ఒంటి మాంసం బిర్యానీ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అది ఎలా చేయాలనేది చూద్దామా. వీళ్ళు కువైట్ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఆ ఒంటి మాంసం బిర్యానీ అని. అలాగే బిర్యానీ అనేదానికన్నా వాళ్ళు ఒంటి మాంసం మచ్చిబూస్ అని అంటారు, ల్యాంబ్ మచ్చిబూస్ చేసి అని అంటారు. చూసారు కదా, నేను చాలాసార్లు చేశాను కానీ వీడియో పెడితే ఎలా ఏమవుతుందో ఏమో అనేసి ఛానల్కి పెట్టలేదు. చాలా వరకు చూశాను, చాలామంది పెట్టున్నారని ఈరోజైతే నేను కూడా పెడుతున్నాను అనమాట. చూసారా, ఒంటి మాంసం బిర్యానీ అనమాట. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇంకా అవి ఎలా చేయాలి అనేది చూసేద్దామా. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇది ఒంటి మాంసం అన్నమాట. ఇప్పుడే తెచ్చారు ఫ్రెష్గా. తర్వాత ఇంకా అది క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్నాము. బాగా కడగాలి, లేదంటే నీసు వాసన వస్తుంది. కొద్దిగా వెనికెరేసి బాగా నీట్గా కడిగేసినామంటే నీసు వాసన అనేది లేకుండా, పొలుచు వాసన అనేది లేకుండా ఉంటుందన్నమాట. చూసారా ఎంతెంత ముక్కలు ఉన్నాయో, ఒక్కొక్కటి కాల్ కేజీ ఉన్నాయన్నమాట. ఉంటుంది ఒక రెండున్నర కిలో పైనే ఉంటుంది. ఇంకా పది మంది అనమాట. పది మందికి ఒక్కొక్క ముక్క చూసారా ఎంతెంత ఉన్నాయో. ఇంకా అవన్నీ నీట్గా కడిగేసుకొని శుభ్రంగా వెనికెరేస్తే అయితే వేసి కడుగుతాను. అదైతే మనకి నీసు వాసన అనేది పోతుంది అనమాట. నిమ్మకాయ పిండి అయినా కడుక్కోవచ్చు, వెనికెరేసినా కడిగితే పోతుంది అనమాట నీట్గా. ఇంకా అవంతా బౌల్లోకి వేసి నీట్గా ఒకసారి బాగా వాష్ చేసుకున్నాము. ఫస్ట్ వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నామంటే కర్రీ రైస్కి అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. మనకులాగా ఎక్కువ మసాలాలు ఏం తినరు ఫ్రెండ్స్ వీళ్ళు, లైట్గానే అనమాట. ఇంట్లో ఉండే వాటితోటి సింపుల్గా. అసలుకి కువైట్ కుకింగ్ తెలిస్తే చాలా ఈజీ అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, దాల్చిన చెక్క, రెండు ఎండు నిమ్మకాయలు, రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు. ఇక్కడైతే ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను. ఒక తెల్లగడ్డ అలాగే పెట్టుకున్నాను, అల్లము తెల్లగడ్డ పేస్ట్, ఎండు నిమ్మకాయ పౌడరు, మిరియాల పొడి, కారం పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, సాల్ట్, కొద్దిగా కస్తూరి మెంతి వేస్తున్నాను అనమాట. మిరియాల పొడి చూసారు కదా. ఇప్పుడైతే ఆయిల్ తక్కువగానే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ ల్యామ్ ఆ మటన్లో కొవ్వు అనేది చాలా ఉంది అందుకనేసి. ఇప్పుడు ఈ ఆనియన్స్ వేగేదానికి ఆయిల్ కూడా అనమాట. ఇదో చూసారు కదా, ఇవి కొంచెం బాగా ఫ్రై చేసేసుకున్నాం. వీళ్ళైతే కనుక చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మన వీడియో ఎలా అనింది అనేది కామెంట్ చేయండి. ఇదో చూసారా, ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యే వరకు సన్న మంట పెట్టాను. ఇప్పుడు ఇవైతే బాగా కడిగేసుకున్నాము శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేస్తే నీసు వాసన అనేది పోతుంది అనమాట. అది కడుగుతుంటేనే బంక బంకగా ఉన్నాయన్నమాట, ఆయిల్ జిడ్డు జిడ్డుగా. ఇంకైతే కడిగేసాను మూడు సార్లు. అల్లం ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేసాను. ఇప్పుడు అది కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాం.
చూస్తారు కదా, వీళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్ ఈ రైస్ అనేది. ఈ ల్యామ్ మటన్ కూడా ముక్కలన్నీ ఇప్పుడు అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇదైతే ఉడకటం చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్, రెండు గంటల సేపు ఉడకపెట్టాలన్నమాట. తొందరగా అయితే ఉడకదు మటన్ లాగా. ఇంకే ముక్కలు అయితే వేస్తున్నాను. ఈ ముక్కలు కొంచెం బాగా ఆయిల్లో మగ్గనిచ్చిద్దా కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. కొంచెం మగ్గనిద్దాం, సన్న మంట పెట్టేసి మూత పెట్టేసి సన్న మంట పెట్టేద్దాం కొద్దిసేపు. కొద్దిసేపు అయితే మగ్గనిచ్చి ఇప్పుడైతే ఈ పొల్లు చూడండి ఫ్రెండ్స్, అన్నీ తనిగా తనిగా కొద్ది కొద్దిగా తీసాను కదా, అన్నీ చూపించాను కదా. జీలకర్ర పొడి, మిరియాల పొడి, కారం పొడి, ఎండు నిమ్మకాయ పౌడరు, రుచికి సరిపడంత రాళ్ళుప్పు, మిరియాల పొడి, గరం మసాలా పొడి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఈ ముక్కలు చూసారు కదా, బాగా ఆవిరి బట్టి ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే పొల్లు అన్నీ వేసేసి కొద్దిసేపు మళ్ళీ సన్న మంటలో ఉడకనిస్తాము. ఇప్పుడు మొత్తం వేసేద్దాం. చూసారు కదా, ఇవన్నీ ఇప్పుడు ముక్కకు పట్టేలా కలుపుకున్నాం. నేనైతే ఒక చేత్తో ఫోన్ ఒక చేత్తో పట్టుకొని అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలాగుంటాయన్నమాట ఒంటి మాంసము. ఇది తెలియని వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళకి ఏం కాదు. ఈ ఇలానే చేస్తాను నేను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు ఫ్రెండ్స్, అందరూ ఒకలాగా చేయరు. కువైట్లో ఏ కర్రీ అయినా కానీ ఏ రైస్ అయినా కానీ అన్నీ ఒక విధంగా ఉండవు అన్నమాట. ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. నేనైతే ఇలా చేస్తాను అన్నమాట. ఇప్పుడైతే ముక్కకు బాగా పట్టే వరకు మగ్గనిచ్చినాం కదా, ఇప్పుడైతే హాట్ వాటర్ వేసాను తొందరగా ఉడకాలనేసి. ఇంకా ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఇంక మళ్ళీ హాట్ వాటర్ అనేది పెడతాను. కొంచెము మూత పెట్టామంటే ఇప్పుడు చూడండి తెల్లగడ్డ అలాగే ఒక గడ్డ గడ్డ వేసేసామన్నమాట. ఇంకా మూత పెట్టేద్దాము. మూత పెట్టేస్తే ఉడుకుతూ ఉంటుంది. ఇంకా హాట్ వాటర్ మళ్ళీ కొన్ని పోస్తాను. ఇవైతే బియ్యం అయితే కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. పది మందికి ఒక రెండు కిలోల పైన వేసినాను రైసు. ఇంకా శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసాను, పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈ రైస్ అయితే చూడండి మటన్ అయితే ఉడికిపోవచ్చింది. ఇప్పుడైతే నీళ్ళు వంచేసాను. ఇప్పుడైతే మనం దాంట్లో మటన్లో అలాగే వేసేస్తాను. ఒక్కొక్కసారి తీసి ఫిరెన్లో కూడా పెడతాను అనమాట. ఈరోజైతే అలాగే వేసేస్తున్నాను. చూసారు కదా, మటన్ రెండు గంటల సేపు ఉడకబెట్టాను ఫ్రెండ్స్. ఇంకా ఉడకనట్లే ఉంది, నాకైతే ఏమో మరి తెలియదు. బియ్యం అయితే వేసేసాను. మా మేడంకి చూపించాను ఉప్పు సరిపోయిందా లేదో చూడమని. నేను మటన్ తిన్ను ఇక్కడ ఇక్కడికి వచ్చాక, అందులోని ఇది ఒంటి కూర కదా అసలు తిన్ను. తర్వాత ఉప్పు కూడా చూడను అనమాట. మా మేడంకి ఎతకిస్తే చూసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనింది. ఇంకా సరేలే అనేసి బియ్యం అయితే వేసేసాను. ఇంకా సరే సరే అనమాట. ఇంకా అలాగే సన్న మంటలో ఉడికించుకోవాలి. ఇదో చూసారా రైస్ అయితే ఎలా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. సన్న మంట పెట్టేసామంటే రైస్ అనేది ఉడికిపోయిందనమాట. ఒక్కొక్కసారి దీని మీద అసువు కూడా చేస్తాను. నేను ఈరోజు అయితే చేయలేదు, టైం సరిపోలేదనేసి. దో రైస్ అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే. ఇప్పుడు చూడండి పొగలు పోతుంది కదా. ఇంకా ప్లేట్లో తీసి అందరూ కూర్చుంటారు రౌండ్గా. ఇంకా ఒకే ప్లేట్లో పెద్ద ప్లేట్లో వాళ్ళకి ఐదు మందికి కలిపి పెడుతున్నాను. ఇంకా మిగతా ఐదు మంది స్కూల్ నుంచి రావాలి, డ్యూటీలకు పోయిన వాళ్ళు రావాలన్నమాట. ఇంకా అందుకని ఉండే వాళ్ళకైతే పెట్టేస్తున్నాను అనమాట ఒకే ప్లేట్లో. ఇంకా రౌండ్గా కూర్చొని తినేస్తారనమాట. ఇక్కడ కువైట్లో అలాగే తింటారు ఫ్రెండ్స్. మన వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్త కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మొన్న చేపల కర్రీకి చాలా బాగా కామెంట్లు పెట్టారు ఫ్రెండ్స్. అలాగే కామెంట్లు అయితే పెట్ కామెంట్ అయితే పెట్టండి, మన వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది. లైక్ కూడా ఇవ్వండి. పొగలు పోతుంది చూడండి రైస్. లైక్ ఇచ్చారంటే ఇంకొంచెం ముందుకు అనేది పోతుంది ఫ్రెండ్స్. కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. అస్సలు యూస్ లేదు ఫ్రెండ్స్. నేను ఈడ ఎంతో వర్క్ చేస్తా, వీడియో అయితే పెడతాను తీసి, యూస్ అస్సలు లేదు. ఓకే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని అనుకుంటున్నాను. మన వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. రైస్ అయితే అయిపోయింది, వాళ్ళకి సర్వ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇంకెత్తుకొని అక్కడ పెట్టేసేదే అనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్. దాంట్లోకి దాకోస్ చేశాను.